మాకంటే ముందర వచ్చేసి పనులు చేసుకుంటున్నాడు. మా మేము వెళ్ళిన తర్వాత వెళ్తున్నాడు. కానీ చాలా కష్టపడ్డాడు. చేతుల నిండా కాళ్ళ నిండా దెబ్బలు పెట్టుకోవడం. మేమే పసుపు వేసేవాళ్ళం. అది అసలు సెట్ అవ్వదు, ఏదో పాసామాగా వేసుకుంటాడు, పిచ్చోళ్ళే చేస్తున్నాడు అనుకునేవాళ్ళం.
కాకినాడకు చెందిన రాయవరపు సుధీర్ ఓ వినూత్న జీపును తయారు చేశాడు. ఇద్దరు ప్రయాణికులుంటే రెండే సీట్లుండేలా, నలుగురు ఉంటే మరో రెండు పెంచుకునేలా జీపులో మార్పులు చేసుకోవచ్చు. ఈ ప్రక్రియలో వాహన వెడల్పు మారుతుంది. ఇదేంటి, మనకు నచ్చినట్లు జీపు సైజును ఎలా మార్చుకుంటామని అనుకుంటున్నారా? అయితే ఒక్కసారి కాకినాడ వెళ్లాల్సిందే. ఇదిగో మీరు చూస్తున్న ఈ జీపు ప్రస్తుతం రెండు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా నిలిచింది. దానిమీద కూర్చొని ఎంతో దర్జాగా డ్రైవింగ్ చేస్తున్నది ఈ జీపు సృష్టికర్త రాయవరపు సుధీర్. ఈ యువకుడే ఈ వినూత్నమైన జీపును తయారు చేశాడు. ఇద్దరు ప్రయాణికులుంటే రెండే సీట్లు ఉండేలా, నలుగురు ఉంటే మరో రెండు పెంచుకునేలా జీపులో మార్పులు చేసుకునేలా దీన్ని సుధీర్ రూపొందించాడు. ఇద్దరే ఉంటే జీపు వెడల్పు తగ్గుతుంది కాబట్టి చిన్న సందులోనూ దూసుకెళ్లొచ్చు. వినడానికి విచిత్రంగా ఉన్నా చూస్తే మాత్రం ఈ వాహనం ఇట్టే ఆకట్టుకుంటుంది. బెంగళూరులో ఉద్యోగం చేసిన సుధీర్ అక్కడి ట్రాఫిక్లో ఎదుర్కొన్న ఇబ్బందుల్లోంచి వచ్చిన ఆలోచనకు రూపమే ఈ జీపు అంటున్నారు. ఆరు నెలలు శ్రమించి హైడ్రాలిక్స్తో వాహన వెడల్పు మార్చుకునేలా చేశానంటున్నారు. ఇద్దరు మాత్రమే ఉన్నప్పుడు డ్రైవర్ ప్రక్కన దాని వెనుక ఉన్న రెండు సీట్లు మడిచి జీపు వెడల్పును ఆ మేరకు తగ్గించొచ్చు. బ్యాటరీతో నడిచే ఈ వాహనం తయారీకి రెండు లక్షల యాభై వేల రూపాయలు ఖర్చయిందని రాయవరపు సుధీర్ సర్కార్ ఎక్స్ప్రెస్కు తెలిపారు. రానున్న రోజుల్లో ఒక లక్ష ఎనభై వేల రూపాయలకే ఈ జీపును తయారు చేసే ఆలోచనలో ఉన్నట్లు మనకు తెలియజేశారు.
Welcome to Circar Express. సంకల్పం బలంగా ఉంటే ఆశయం అదే నెరవేరుతుందని నిరూపిస్తున్నారు కాకినాడ పట్టణానికి చెందిన సుధీర్. ఎంజెడ్ అనే వెహికల్ మనం చూస్తున్నాం. దీన్ని వినూత్నంగా ఆవిష్కరించారు. అయితే దీనికి సంబంధించి మెరిట్స్ ఏంటి, డిమెరిట్స్ ఏంటి అనేది ఆయన ద్వారానే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఎంజెడ్ అనే వెహికల్ దీన్ని ఆవిష్కరించాలనే ఆలోచన మీకు ఎలా కలిగింది?
ఇది షేప్ షిఫ్టింగ్ అనే ఫార్ములా ఎక్స్పాండ్ అయ్యి మినిమైజ్ అయ్యే చాసిస్ ద్వారా తయారు చేసామండి. అంటే బెంగళూరు అండ్ హైదరాబాద్లో హెచ్ఆర్గా జాబ్ చేసినప్పుడు మీకు బైక్ వెళ్ళడానికి చాలా ఈజీగా వెళ్ళిపోయింది బైక్.
ఓకే
సో కార్స్ వెళ్ళాలంటే మీకు two two and half hours stuck అయిపోయాయి ట్రాఫిక్లో.
ఓకే
సో దీనికి ఏదైనా సొల్యూషన్ చేయాలి మనం, రేపొద్దున మనకి జాబ్స్ అంతా మెట్రోపాలిటన్ సిటీస్లోనే ఉన్నాయి. సో మనం కూడా ఫ్యూచర్లో కార్ తీసుకున్నా సేఫ్గా వెళ్ళాలని చెప్పేసి ఈ యొక్క కాన్సెప్ట్ తయారు చేయడం జరిగిందండి. మినిమైజ్ అయ్యి మ్యాక్సిమైజ్ అయ్యే కాన్సెప్ట్.
అంటే జనరల్గా దీన్ని ఆవిష్కరించే టైంలో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు మీరు?
చాలా అంటే సార్ యాక్చువల్గా ఈ వీల్ అలైన్మెంట్ ఒకటి కంప్యూటరైజ్డ్ చేస్తారండి, అంటే స్ట్రైట్గా వెళ్ళడానికి అదొకటి మేజర్గా మేము ఫేస్ చేసాము, చాలా కష్టమైంది.
ఓకే ఓకే
అండ్ ఇలా ఎక్స్పెండ్ అయ్యి మళ్ళీ మినిమైజ్ అయ్యేటప్పుడు మీకు వీల్ అనేది చాలా స్టేబుల్గా ఉండాలి, అది ఎంత మాత్రం కూడా ఇలా స్లైడ్ కానీ ఏది అవ్వకూడదు.
ఓకే
సో దానికోసం చాలా కష్టపడ్డాం. అండ్ స్టీరింగ్ కూడా వరల్డ్లోనే ఫస్ట్ హారిజెంటల్ ఎక్స్పాన్షన్స్ మీకు చిన్న చిన్నవి ఉన్నా కానీ స్టీరింగ్ వైజ్ లేవండి, అంటే ఫోర్ వీలర్లో లేదు, అది వేరే చిన్న రోబోటిక్ మెషిన్ టైప్స్ వాటికి ఉన్నాయి. బట్ ఈ హారిజెంటల్ ఎక్స్పాన్షన్ విత్ స్టీర్ అనేది వరల్డ్లో ఫస్ట్ టైం, అది కూడా మన ఇండియా నుంచి చేయడం జరిగింది.
అంటే జనరల్గా ఏదన్నా ఒక ఆవిష్కరణ చేయాలి అంటే అయితే కంపల్సరీ కొన్ని అనుమతులు కావాలి గవర్నమెంట్ దగ్గర నుంచి. అంటే మీరు ఆవిష్కరణ ఆవిష్కరించారు తప్ప దీనికి అనుమతి పొందే విషయం అంటే ప్రభుత్వం నుంచి కానీ అదేవిధంగా ఆయా శాఖలకు సంబంధించి వాళ్ళ దగ్గర నుంచి కానీ అనుమతులు పొందడానికి మీరు ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు?
జపాన్ అండ్ చైనా వాళ్ళు కూడా చాలా ఇన్నోవేషన్స్ చేస్తున్నారు. సో వాళ్ళతో పాటు మనం కూడా పోటీ పడగలమని, మనం కూడా ఇన్నోవేషన్స్లో ముందుండగలమని ప్రూవ్ చేయడానికి ఈ కాన్సెప్ట్ అయితే మీడియా ద్వారా అందరికీ తెలియజేయడం జరిగిందండి. బట్ ఫ్యూచర్లో ఏంటంటే నేను ఒక్కనే ఏం చేయలేను, ఫినాన్షియల్గా నాకు ఏ సపోర్ట్ లేదు. అండ్ నేను ఒక నాన్ ఇంజనీర్ని. సో మన గవర్నమెంట్ తెలంగాణ విడిపోయాక హైదరాబాద్ క్యాపిటల్ మనం కోల్పోయాం, మన యువత జాబ్లెస్గా కూడా ఉన్నారు. ఒకవేళ మన గౌరవనీయులు సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ ఏదైనా ప్రోత్సాహం అందిస్తే, ఎవరితోనే మన కియా మోటార్స్ ఉన్నాయి, not only Kia అండి, ఎవరైతే ఈ కాన్సెప్ట్ నచ్చి వాళ్ళు కొలాబరేట్ అవ్వాలి అనుకుంటే వాళ్ళతో కొలాబరేట్ అయ్యి దీన్ని పర్మిషన్స్, దీనికి ఇంకా షాక్ క్రాష్ టెస్టింగ్స్, అలాగే వైబ్రేషన్ టెస్టింగ్స్, దీని డిజైన్ మొత్తం కూడా కొలాబరేట్ అయ్యి చేయాల్సి ఉంటుందండి. సో వాళ్ళ యొక్క హెల్ప్ అయితే ఖచ్చితంగా అవసరము. సో వాళ్ళతో కొలాబరేట్ అయినప్పుడు మనకి పర్మిషన్స్ అన్నీ కూడా ఒక వన్ ఇయర్ తర్వాత మనకి వస్తాయి అనమాట. సో మార్కెట్లోకి రావచ్చు. సో బట్ ఇది ఏంటంటే ఐడియాని రిప్రజెంట్ చేయడానికి మాత్రమే దీన్ని ఇలా చేశాను. బట్ రోడ్స్ మీద ఇది పర్మిషన్ నాకైతే ఇండివిజువల్గా ఇవ్వరు సార్.
అంటే జనరల్గా మీరు చదివింది బీకామ్, మీరు బీకామ్ చదివారు అయినా సరే చాలా వినూత్నమైన ఆవిష్కరణ ఇది.
అవును,
అయితే ఏంటంటే మీ ఏదైతే పరిమితులు ఉన్నాయో, ఏదైతే మీరు ఎవరైతే సాయం పొందుతున్నారో ఆ విషయంలో మీకు ఈ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమైనా అడ్డంకి వస్తుందని ఏమైనా భావిస్తున్నారా?
లేదు సార్, అలా ఏం లేదండి. నాకు యాక్చువల్గా చాలా కాల్స్ వస్తున్నాయి ఇన్స్టాగ్రామ్లో, అలాగే ఫేస్బుక్లో నుంచి. చాలామంది చాలా ప్రోత్సాహం ఇస్తున్నారు. ఒక ఇంజనీరే చేయాలని ఏం లేదు. అతను నాతో చెప్పిన మాటలు మీకు చెప్తున్నాను. ఫస్ట్ ఇంజనీరింగ్ చదివి ఎవరు ఇన్నోవేషన్ చేయలేదు. ఇన్నోవేషన్ థాట్స్ వచ్చాక దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి చాలా రకాలైన ఇంజనీరింగ్ వచ్చాయి. సో మీకు భగవంతుడు ఇచ్చిన థాట్ని బట్టి మీరు హ్యాపీగా ఫీల్ అవ్వండి. మీరు బీకామ్ అని అని అన్నా కూడా ఆయన ఏమన్నారంటే, మీ యొక్క చదువుకి దీనికి సంబంధం లేదు, మీకు ప్రోత్సహించే వాళ్ళు దొరుకుతారు ఖచ్చితంగా, మన కంట్రీలో కూడా ఉన్నారు, మేమందరం మీకు సపోర్ట్ ఉంటాము. ఇంజనీరింగ్ ఇన్వెన్షన్ చేయాలని ఏం రూల్ లేదు కదండి, ఎవరైనా ఇన్వెన్షన్ చేయొచ్చు. మీలాంటి వాళ్ళు మనకి మా కంట్రీలో ఉండడం మేము కూడా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం అన్నారు. ఇంకొకసారి కూడా ఇలాంటి ఆలోచన ఉందంట, కానీ ఆయన యొక్క రష్ లైఫ్లో, అంటే ఈ యొక్క హర్రీ బర్రీ లైఫ్లో ఆయన ఎప్పుడు కూడా చేయలేకపోయాడంట. బట్ నేను చేసినందుకు అతను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడని చెప్పి నాతో షేర్ చేసుకోవడం జరిగింది.
అంటే జనరల్గా ఏంటి దీని రూపకల్పన సంబంధించి ఒకసారి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారా? అంటే ఏంటి ఈ సిట్టింగ్ పొజిషన్ అంటే ఏంటి, ఇది ఎలా నడుస్తుంది, అంటే పెట్రోల్ ద్వారా నడుస్తుందా, డీజిల్ ద్వారా నడుస్తుందా, బ్యాటరీ ద్వారా నడుస్తుందా, అసలు దీని ఆవిష్కరణకు సంబంధించి ఏదైనా కొంచెం మెయిన్ పాయింట్స్ ఏమైనా చెప్పగలరా మాకు?
ఎస్ చెప్తానండి. ఇది ఇప్పుడు మీకు మ్యాక్సిమైజ్లో ఉందండి, అంటే ఎక్స్పాండ్ అయ్యి ఉంది. సో ఎక్స్పాండ్ అయినప్పుడు మీకు four point two width feet వస్తుంది అనమాట. విడ్త్ వచ్చేసి four point two feet width వస్తుంది. సో ఫోర్ పీపుల్ వెళ్ళొచ్చు. మీరు మళ్ళీ దీన్ని మినిమైజ్ చేసుకునేటప్పుడు ఈ సీట్స్ అనేవి ఇలా ఫస్ట్ ఫోల్డ్ చేసుకోవాలి. సో బ్యాక్ సీట్ కూడా అలా ఫోల్డ్ అవుతుంది అనమాట దీనిలాగా. సో ఫోల్డ్ చేసుకున్నప్పుడు కింద ఒక హైడ్రాలిక్ సెన్సార్ ఉంటుందండి, దాన్ని ఒక బటన్ నొక్కితే అది ఇలా మొత్తం వచ్చేస్తుంది. సో ఇదంతా మినిమైజ్ అయినప్పుడు మీకు త్రీ బిలో వస్తుందండి ఫీట్, అంటే త్రీ ఫీట్ విడ్త్ బిలో వస్తుంది. అంటే మీకు ఒక బైక్ హ్యాండిల్ ఎంత ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, సో ఆ బైక్ హ్యాండిల్ ఎంతలో ఇది వస్తుంది. సో మీరు ఫ్రీగా నేరో ప్లేసెస్లో ట్రాఫిక్లోంచి కూడా ఈజీగా వెళ్ళిపోవచ్చు. అంటే మీరు నలుగురు వెళ్ళట్లేదు ఆఫీస్కి, ఒక్కలే వెళ్తున్నారు మార్నింగ్. సో ఒక్కరు వెళ్ళినప్పుడు మీరు కార్ని మినిమైజ్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. అండ్ మళ్ళీ మీరు నలుగురు వెళ్ళాలనుకున్నప్పుడు మ్యాక్సిమైజ్ చేసుకోవచ్చు. కానీ బయట మాత్రం మినిమైజ్ అండ్ మ్యాక్సిమైజ్ ఎట్టి పరిస్థితుల్లో అలౌ చేయమండి. దీనికంటే ఒక పార్కింగ్ మార్క్ ఉంటుంది, ఆ మార్క్లోనే చేయాలి. సేఫ్టీ ప్రికాషన్స్ కోసం అలా దీన్ని ప్లాన్ చేసాం. విత్ ఏఐ సెన్సార్తో ఇద్దామని ప్లానింగ్ ఉంది.
అంటే జనరల్గా ఇప్పుడు మీకు ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఉందో నరేంద్ర మోడీ సారథ్యంలో మేక్ ఇన్ ఇండియా అని ఒక ప్రోగ్రాం జరుగుతుంది. అంటే మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రామ్ ఆ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఎవరైతే ఉన్నారో యువత వాళ్ళు కొత్త కొత్త ఆవిష్కరణలకు ప్రోత్సహించడానికి ఫైనాన్షియల్ కూడా వాళ్ళు సహాయం చేస్తున్నారు. సో ఆ కోణంలో మీరు ఏమైనా ట్రై చేశారా?
అంటే నాకు అంత ఐడియా లేదు, మేక్ ఇన్ ఇండియా అని విన్నాను, బట్ అది ఎలా వెళ్ళాలి, ఎలా అప్రోచ్ అవ్వాలని తెలియదు. మీకులాగా రిపోర్టర్స్ కొంతమంది చెప్పారు. సో దాని గురించి కూడా ఆలోచిద్దాం, దాని గురించి కూడా మనం అడిగి తెలుసుకొని వెళ్దామనే ఆలోచనలో ఉన్నాను సార్. ప్రజెంట్ అయితే నేను విన్నాను, బట్ దాని గురించి ప్రయత్నం సహకారం కూడా మీడియా ద్వారా చాలా అయితే సహకారం అందింది. సో ఇంకా నెక్స్ట్ స్టెప్ కూడా వెళ్ళాలని ఆలోచిస్తున్నాను.
అంటే ఏదైనా ఒక ఒక కొత్త కార్యక్రమం చేపట్టినా, ఒక కొత్త ఆవిష్కరణ చేపట్టినా దానికి మనకి ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉంటారు, డిస్కరేజ్ చేసే వాళ్ళు ఉంటారు. సో ఆ విషయంలో మీరు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా?
అంటే తయారు చేసేటప్పుడు మాత్రము అవుట్ ఆఫ్ ట్వంటీ పీపుల్లో సిక్స్టీన్ పీపుల్ నెగిటివ్గా మాట్లాడారండి. ఇది కింద బ్యాటరీ వర్కౌట్ అవ్వదు, వీల్ రొటేట్ అవ్వదని, ఫ్రంట్ స్టీరింగ్ వర్కౌట్ అవ్వదని, ఇది ఇలా కదలదని చాలా మాట్లాడారు. బట్ ఇద్దరు మాత్రం సపోర్ట్ చేశారు, బాగా చాలా పాజిటివ్గా సపోర్ట్ ఇచ్చారు. సో అంటే మనకి ఆబ్వియస్లీ నెగిటివ్ అనేది మన దగ్గర ఉంటుంది. అదే మనకి చైనా, జపాన్లో అయితే ఏదైనా ఒక కొత్త ప్రయత్నం చేస్తున్నప్పుడు దానికి ఆశించిన దానికన్నా ఎక్కువ సహకారం ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు కొంచెం బాగా ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉండొచ్చు, సపోర్ట్ చేసే మెంటాలిటీ ఉండొచ్చు, బ్రాడ్ మైండ్స్. మన ఇండియాలో కొంచెము అంటే మనీ ఎక్కువ ఖర్చు వేస్ట్ చేయకూడదు అనే ఒక మైండ్ సెట్లో ఉంటారు కాబట్టి కొంచెం నెగిటివిటీ ఫేస్ చేసినప్పటికీ కూడా నేను ఖచ్చితంగా దీన్ని సాధిస్తాను, నా కంట్రీ నుంచి కూడా నేను రిప్రజెంట్ చేయాలి. Why China, why China and Japan, why not India? మనం ఎందు ఎందులో తక్కువ, మనం ఎందులోనూ తక్కువ కాదు, మనం కూడా పోటీ పడగలం. నేను చాలా కామెంట్స్ చూశాను యూట్యూబ్ అండ్ వాటిల్లో, ఇండియాని డిగ్రేడ్ చేస్తూ ఎప్పుడు రిలీజియస్లో ఉంటారు, రిలీజియస్ గొడవల్లో కొట్టుకుంటారు అని చాలా నాకు బాధ అనిపించేది. సో ఇప్పుడు టైం వచ్చింది సార్ ప్రూవ్ చేసుకోవడానికి. సో ఈ యొక్క చిన్న ప్రయోగం చేశాను. ఇంకా దీంతో పాటు ట్వంటీ సిక్స్ ఐడియాస్ కూడా ఉన్నాయండి. గవర్నమెంట్ ప్రోత్సహిస్తే మనం ఖచ్చితంగా ముందు ముందు వేరే కూడా చేయగలం, సాధించగలం అని ఆశిస్తున్నాను.
నేను ఈ సెంటర్లోనే రోజు ఈ అబ్జర్వ్ వాచ్ చేస్తున్నాను ఈ వెహికల్ని. మొన్న రోజు నేను ట్రైల్ కూడా తిరిగాను. చాలా స్మూత్గా, కన్వీనియంట్గా ఉంది. ఇలాంటివి నూతనమైన పరికరాలు తీసుకొచ్చి మన అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసి ప్రభుత్వం మంచి ప్రోత్సాహాలు ఇవి ఇస్తే ఇలాంటి కొత్త వాళ్ళందరికీ కూడా ఎంతో ఆదర్శంగా ఉంటుంది.
అంటే ఏమంటే ఇప్పుడు జనరల్గా ట్రాఫిక్ ఎక్కడ చూస్తారు, ట్రాఫిక్ విపరీతంగా పెరిగిపోతుంది. ఈ ట్రాఫిక్ పెరుగుతున్న నేపథ్యంలో ఇటువంటి వాహనాలు రావాల్సిన అవసరం ఎంతైనా ఉందంటారా?
కంపల్సరీ అండి. ఇప్పుడు సిటీలో ఉంది, హైదరాబాద్లో ఎంత ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు జనాలు. నిజంగా అలాంటి చోట ఇలాంటి ఇలాంటి సక్సెస్ అయితే చాలా హ్యాపీగా ఉంటుంది. మరి ఇప్పుడు మోటార్ సైకిల్ వాళ్ళు కార్లు కాకుండా ముందుకు ఎలా వెళ్ళిపోతున్నారు, మనం కూడా అది చాలా మెయిన్, అది చాలా ఇంపార్టెంట్ పాయింట్. అది జాగ్రత్త, దీన్ని మనకి బాగుంటుందని హండ్రెడ్ పర్సెంట్ చెప్పవచ్చు.
నా పేరు సంజీవరావు అండి. మన షాప్ ఎదురుగానే ఆయన మొదలెట్టాడు. అది దగ్గర దగ్గర ఐదు ఆరు నెలలు చేస్తున్నాడు. ఎప్పుడు పొద్దున్నే మేము ఎనిమిదిన్నరకు వస్తామండి, రాత్రి తొమ్మిదింటికి వెళ్తామండి. మాకంటే ముందర వచ్చేసి పనులు చేసుకుంటున్నాడు. మా మేము వెళ్ళే తర్వాత వెళ్తున్నాడు. కానీ చాలా కష్టపడ్డాడు. చేతుల నిండా కాళ్ళ నిండా దెబ్బలు పెట్టుకోవడం. మేమే పసుపు వేసేవాళ్ళం. అది అసలు సెట్ అవ్వదు, ఏదో పాసామాగా వేసుకుంటాడు, పిచ్చోళ్ళు చేస్తున్నాడు అనుకునేవాళ్ళం. కానీ బాగా సెట్ అయింది. పొల్యూషన్ ఉండదండి. ట్రాఫిక్లో స్పీడ్గా ఎక్కడైనా రన్నింగ్ తిప్పాలన్నా స్పీడ్ తిప్పుకోవచ్చు. ఇప్పుడు చాలామంది కార్లు కొంటున్నారు కానీ స్పీడ్గా తిప్పలేరండి ట్రాఫిక్లో. అది ఇది బాగుంటుంది, తిప్పినాక బాగుంది, కానీ డెవలప్ అవుతే ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాను. పొల్యూషన్ ఉండదు కదా, తగ్గు. మాకు సలహా ఏదో చెప్పేవాళ్ళు అంతే అండి.
ఆ.
ఏం ఫస్ట్ ఏముందండి, చిన్న చిన్న కర్ర ముక్కలు తెచ్చాయని ఇలా చేయాలి అలా చేయాలి వెల్డింగ్ అని ఒక మెస్లా చేసుకొచ్చాడండి. తర్వాత అట్ట ముక్కలు తెచ్చి ఇలా ప్లాన్ చేసేవాడండి. ఈ ఈయనేంటి ఇలా చేస్తాడు అనుకో, ఏ తెంగరోళ్ళ చూసేవాళ్ళం అండి, ఏ తల తక్క తై తక్క అన్నట్టు చూసేవాళ్ళం. కానీ లాస్ట్కి బాగా చేశారు, చాలా బాగా చేశారండి.